హాయ్ అండి అందరికీ. ఈరోజు వంకాయ రోటి పచ్చడి అండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసి పల్లీలు నువ్వులు దోరగా వేయించి పక్కన పెట్టుకోండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఒక 1 స్పూన్ అయితే సరిపోతుంది వీటిని వేయించడానికి. వేయించి పక్కన పెట్టుకోండి. అదే బౌల్లో పచ్చిమిర్చి, టమాటోసు, కొంచెం చింతపండు, ఆనియన్స్, సగం ఆనియన్ వేయండి సరిపోతుంది. వేసి అవి కూడా బాగా మగ్గిన తర్వాత పల్లీలు నువ్వులు వేసాం కదండి, ఇవి ఫస్ట్ మిక్సీ పట్టుకొని పెట్టండి. అదే బౌల్లో ఇందాక మగ్గ పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇవి కూడా వేసి మిక్సీ పట్టండి ఒకసారి. తర్వాత అదే బౌల్లో కొంచెం నూనె వేసి వంకాయలు కూడా వేయాలండి. వంకాయలు చిన్నగా కట్ చేసి వేసి కొంచెం ఉప్పు వేసి బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేయాలండి. కరివేపాకు హెల్త్కి చాలా మంచిదండి. ఇలా వేస్తే ఆప్షన్ లేదు తీయడానికి, అందరికీ మంచిది. అందుకు దాంట్లో వేసేయండి. మళ్ళీ మిక్సీకి వేస్తాము. అంతా మిక్సీ పట్టేయాలి. కొద్దిగా జీలకర్ర పొడి ఉన్న జీలకర్ర అయినా వేయండి. తర్వాత తాలింపు పెట్టేయండి. తాలింపు పెట్టిన తర్వాత ఒక్కసారి చట్నీ అంతా వేసి ఒకసారి ఇట్లా కలపండి కొద్దిగా, అంతే అండి. తర్వాత ఉల్లిగడ్డలు పైన వేయండి, సగం ఆనియన్, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. తర్వాత స్ప్రౌట్స్ దోశ అండి. ఒకరోజు బిఫోరే నానబెట్టి స్ప్రౌట్స్ అన్నీ దీంట్లో అన్నీ వేసామండి. పెసలు, పల్లీలు, పెద్ద శనగలు, చిన్న శనగలు, అలసందలు, అన్నీ చాలా స్ప్రౌట్స్ వేసాము. హెల్త్కి చాలా చాలా మంచిదండి. రాగి, మెగ్నీషియం, పొటాషియం, మినరల్స్ అన్నీ మంచిగా సమృద్ధిగా ఉంటాయండి. పీచు ఉంటుంది, మలబద్ధకం తగ్గిస్తుందండి స్ప్రౌట్స్. జీర్ణ వ్యవస్థ కూడా చాలా మంచిగా ఉంటుందండి డైలీ మార్నింగ్ ఈవినింగ్ స్ప్రౌట్స్ తినడం వల్ల. స్ప్రౌట్స్ దెబ్బ తగిలిన వాళ్ళకు దెబ్బలు త్వరగా తగ్గాలంటే మాత్రం morning and evening sprouts compulsory ఇవ్వండి, త్వరగా తగ్గిపోతుంది. స్ప్రౌట్స్ అన్ని నానబెట్టిన తర్వాత మిక్సీ పట్టండి. మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత కొద్దిగా ఉప్పేసి కలిపేయండి. స్ప్రౌట్స్ దోశ వల్ల చాలా మంచిదండి. స్ప్రౌట్స్ తిన్నా కూడా మంచిదే. స్ప్రౌట్స్ ఎక్కువ తినలేకపోతే ఇలా మిక్సీ పట్టి దోశలాగా వేయండి. స్ప్రౌట్స్ వల్ల జుట్టుకు మంచిది, ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉంటే చర్మం కూడా బాగుంటుంది కదా, అంతే అండి. తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం ఉప్పేసి కలిపిన తర్వాత దాన్ని దోశ వేయండి. దోశ వేసి కొంచెం ఆయిల్ అండి, ఎక్కువ అవసరం లేదు, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే స్ప్రౌట్స్ దోశ. మొలకలు చాలా మంచిదండి హెల్త్కి. పిల్లలకు, పెద్దలకు, కంటి చూపులకు కూడా చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. హెల్త్కి మాత్రం చాలా చాలా మంచిదండి. స్ప్రౌట్స్ కంపల్సరీ తినాలి. నెలలో ఒక 4-5 టైమ్స్ అన్నా తినాలి కనీసం. కుదిరితే మాత్రం 2-3 డేస్కి ఒకసారి అన్నా తినండి. ఎలా కుదరకపోతే కనీసం దోశలాగా వేసుకొని అయినా తినండి, చాలా మంచిది హెల్త్కి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటుందండి దోశ మాత్రం. Thank you అండి, thank you to all. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you అండి.